వ్యక్తిగా ఉన్నటువంటి సందర్భం ఉంది. ఆ విధంగా తన సాహిత్యాన్ని ఈ ప్రపంచానికే చాటి చెప్పినటువంటి గొప్పనైన కవి Gurram jashuva. ఆయన రాసినటువంటి రచనలు గబ్బిలం, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, బాపూజీ, నేతాజీ, అదేవిధంగా మన నాగార్జున సాగర్, ఒక్కటి రెండా అద్భుతమైనటువంటి కావ్యాలు రాస్తే ఆ సమాజం అంతా అద్భుతపడిపోయే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఆయన వెలుగులోకి వచ్చిండు. ఈయన గొప్పనైనటువంటి కవిని సమాజం గుర్తుపెట్టుకున్నది. అదే సందర్భంలో విజయవాడలో ఈయనకు ఘనంగా సన్మానం చేయాలనుకున్నారు. విజయవాడ సన్మానం చేస్తున్న సందర్భంలో ఏం చేయాలి, ఒక మహారాజు ఆయన సన్మానం చేయించడానికి ఏం చేయాలి, ఒక ఏనుగు తీసుకొచ్చి ఏనుగు ఈయన కూర్చోబెట్టి దగ్గర దగ్గర 100-200 గుర్రాలు తీసుకొచ్చిండు. 10,000 మంది ప్రజల సమక్షంలో ఈయనకు గండె పెండేరం తొడిగింది. ఎవరు తొడిగిండ్రు? గండె పెండేరం తొడిగింది ఎవరంటే తిరుపతి వెంకట కవులు. తిరుపతి వెంకట కవులు. ఆ తిరుపతి వెంకట కవులు ఇద్దరు కవులు కాబట్టి ఒకరోజు ఒక కవి రావాలి, చిల్లపల్లి వెంకట శాస్త్రి. ఆయనకు వచ్చిన తర్వాత ఆయనను వేదిక మీద కూర్చోబెట్టి కాళ్ళు పట్టి కంకణం తొడిగిండు. బంగారు కంకణం తొడిగిన తర్వాత ఆ తిరుపతి వెంకట కవులు ఏమంటారంటే, ఆహా, నాకు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో, నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో, Gurram jashuva కాళ్ళను ముద్దాడి కాళ్ళను పట్టుకొని గండె పెండేరు నాకు జీవితం అంతా ధన్యమైపోయిందని చెప్పుకున్నటువంటి తిరుపతి వెంకట కవులు ఎంత గొప్పవారు, ఈయన యొక్క సాహిత్యం అంత గొప్పగా. ప్రియమైన విద్యార్థుల, చిన్నప్పుడు ఈయనకు దీపాల పిచ్చయ్య శాస్త్రి అని ఒక ఫ్రెండ్ ఉండేటోడు. దీపాల పిచ్చయ్య శాస్త్రి అని, I belongs to Bapanaidu, ఈయన మాదిగ, ఇద్దరు దోస్తులు. అయితే సమాజంలో అట్లా ఉంది కాబట్టి కలుసుకునే పరిస్థితి లేదు. చీకట్లో ఎక్కడ దూరంగా పోయి కలుసుకొని మాట్లాడుకుంటారు. ఇద్దరు చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్స్. అయితే తిరుపతి వెంకట కవులు చాలా గొప్పవారు. మనం కూడా తిరుపతి వెంకట కవులు లేక మనం కూడా ఒకటే నామధేయంతో మనం వెలగాలని నిర్ణయించుకుంటాం. నిర్ణయించుకొని పేరు రాసుకుంటాం. ఏం పేరు ఆయన పేరు? దీపాల పిచ్చయ్య శాస్త్రి, Gurram jashuva. Tirupati Venkata కవులు ఉంది కదా, అట్లనేం చేసుకుంటారు? ఆయన పేరు పిచ్చయ్య శాస్త్రి, గుర్రం అది జాషువా పిచ్చి. జాషువా పిచ్చి బాగాలేదనుకున్నారు. మళ్ళీ ఏం చేస్తున్నారు? ముందు ఆ పేరు ముందర తీసుకొచ్చి పేరు పిచ్చి జాషువా అయింది. అయితే ఇది బాగాలేదనుకొని వదిలేసుకున్న ప్రియమైన విద్యార్థులారా, అంత గొప్పైన వ్యక్తి కాబట్టి ఆయనకు కవి కోకిల, కవి విశారద, నవయుగ కవి చక్రవర్తి, కవి సామ్రాట్, కవి కోకిల అనేక బిరుదులు వచ్చినటువంటి గొప్పైన వ్యక్తి. ఆనాడున్నటువంటి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈయనకు రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా క్రీస్తు చరిత్రకు వచ్చినటువంటి గొప్పైన వ్యక్తి. అదేవిధంగా అప్పటి ప్రభుత్వం ఈయన ఏం చేసిందంటే ఎమ్మెల్సీ పదవినిచ్చి గౌరవించి, ఎమ్మెల్సీ పదవినిచ్చి గౌరవించి ప్రియమైన విద్య, అంత గొప్పనైనటువంటి సాహితీ, గొప్పనైనటువంటి వ్యక్తి నా Gurram jashuva. అందుకే ఆయన ఒక మాట అంటాడు, రాజు మరణించెనొక తార రాలిపోయే, సుకవి మరణించెనొక తార గగనమెక్కే, రాజు జీవించు రాతి విగ్రహాలందు, సుకవి జీవించు ప్రజల నాలుకలందు. కవి ఎవరు ఎక్కడ జీవిస్తాడు? ప్రజల నాలుకలందు జీవిస్తాడు. అందుకోసమే కవి రవి గాంచని చోట కవి గాంచులే అన్నాడు. రవి గాంచని చోట కవి గాంచులే అన్నాడు. అంటే అసలు ఈ కవి సమాజానికి ఏమిస్తంటే కవి సమాజానికి ఏమిస్తాడంటే గాలికి నోరిస్తాడు, గుట్టకు కండ్లిస్తాడు, గోడకు చెవులిస్తాడు, అణచబడ్డటువంటి వ్యక్తులకు శక్తినిస్తాడు, తన సాహిత్యాన్ని పంచేవాడు నిజమైన కవి. అటువంటి కవి Gurram jashuva. గుర్రం జాషువా ఒక గొప్పైనటువంటి కవి పుంగవుడు. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, మీరు కూడా కవుల యొక్క చరిత్ర తెలుసుకోండి, తలుచుకోండి, మదిలో దాచుకోండి, ఈ ప్రపంచానికి పంచుకోండి, అందరితోన శబాస్ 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 అనిపించుకోండి. ఓకేనా? పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. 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 తల్లి లింగమ్మ మాదిగరా, తండ్రి వీరయ్య యాదవురా, తండ్రి వీరయ్య యాదవురా, తండ్రి వీరయ్య యాదవురా. పలనాటి సీమలో ఓ చోటంటారా, పలనాటి సీమలో ఓ చోటంటారా, వినుగొండలో పుట్టె విశ్వనరుడంటారు. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట, జాషువా చరితనే ప్రతి నోట. ఐందవ ధర్మమే అకృత్యమంట, ఐదవ కులమెందుకు అనుకున్నాడంట, ఐదవ కులమెందుకు అనుకున్నాడంట, ఐదవ కులమెందుకు అనుకున్నాడంట. చాతుర్వర్ణ సంగతులు చూడాలంటూ, చాతుర్వర్ణ సంగతులు చూడాలంటూ కవి దిగ్గజమై దివిటయ్యినాడుర. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట, జాషువా చరితనే ప్రతి నోట. కవితలో కరుణ వీరరసమంట, కండ కావ్యాలలో వినిపించనంట, కండ కావ్యాలలో వినిపించనంట, కండ కావ్యాలలో వినిపించనంట. కులమాతాలను చీల్చాలంటూ, కులమాతాలను చీల్చాలంటూ మధుర కవి అయి మనుషులను మేల్కొల్పెరా. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట, జాషువా చరితనే.
ప్రతి నోట. కమనీయమైన కంఠంబురా, కమనీయమైన కంఠంబురా, కనువిందు చేసే రూపంబురా, కనువిందు చేసే రూపంబురా, కనువిందు చేసే రూపంబురా. కలప్రాపూర్ణ కవి కోకిలంటరా, కలప్రాపూర్ణ కవి కోకిలంటరా, గండపెండేర గౌరవం గుర్రానికేరా. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. బడి పంతులై బడుగులకు విద్యన్నాడు, బడి పంతులై బడుగులకు విద్యన్నాడు, పాపండ్ల వలె భాష నేర్వన్నాడు, పాపండ్ల వలె భాష నేర్వన్నాడు, పాపండ్ల వలె భాష నేర్వన్నాడు. భాష ప్రావీణుడై బహుకావ్యాలను రచయించినాడు, భాష ప్రావీణుడై బహుకావ్యాలను రచయించినాడు. విశ్వము మెచ్చిన విశ్వకవి సామ్రాట్. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. రాష్ట్ర పాలకులు కవి చక్రవర్తిని రామ్, రాష్ట్ర పాలకులు కవి చక్రవర్తిని శాసన మండలి సభ్యుని చేసిరి, శాసన మండలి సభ్యుని చేసిరి, శాసన మండలి సభ్యుని చేసిరి. కేంద్ర సాహిత్య సత్కారమురా, కేంద్ర సాహిత్య సత్కారమురా, క్రీస్తు చరితకు పద్మభూషణురా. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. ఊరూర ఉర్రూతలూగే మాటలురా, ఊరూర ఉర్రూతలూగే మాటలురా, దళితులకు ఊతామయ్యిండురా, దళితులకు ఊతామయ్యిండురా, దళితులకు ఊతామయ్యిండురా. ఆకాశంబున అరుణ తారయ్యరా, ఆకాశంబున అరుణ తారయ్యరా, ప్రజల నాలుకలందు సుకవిగా మిగిలరా. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. జాషువా చరితనే ప్రతి నోట. జోహార్ గుర్రం జాషువాకు.